నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీ సేనా ఫౌండర్, అలాగే దత్త సేవకురాలు శ్రీమతి లత గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్.
అక్క, కుటుంబ కలహాలు అనేవి సర్వసాధారణం అయిపోయాయి అక్క. ప్రతి రిలేషన్ను గొడవలతోనే సాగుతుంది. 4 రోజులు బాగుందంటే 2 రోజులు గొడవ. ఇట్లా ఇట్లా అంటే తల్లి కూతుళ్ళకి చాలా ఆశ్చర్యంగా అనిపించేది ఏంటంటే తల్లి కూతుళ్ళు కొట్టుకోవటం. ఇంకా వాళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారంటే ఇంకేముంది, ఎవరు ఎవరు కొట్టుకున్నా కొట్టుకోకపోయినా ఆశ్చర్యం లేదు. ఇంకా వాళ్ళిద్దరూ కొట్టుకోవటం అంటే అన్నదమ్ములు, అది కామన్.
అన్నతమ్ములు, అక్కా చెల్లెళ్ళు, తల్లి కూతుర్లు, మనం చూస్తాం మా బాబాయ్కి
అన్నదమ్ములు ఇది కూడా కామన్. తండ్రి కూతుళ్ళే ఇంకా ఇంకా ఆ రేంజ్కి వెళ్ళలేదేమో కదా.
వెళ్ళలేదు. మనం ఈ మధ్య ఓ సినిమా వచ్చి కూడా చాలా కుటుంబాలు కలిసాయి కదా ఈ మధ్య.
శతమానం భవత
శతమానం భవతి కాదు, ఈ మధ్య వేణు తీసే డైరెక్షన్లో బలగం, అది చూసి కూడా చాలా మంది కలుస్తూ ఉన్నారు.
అదా బలగం.
ఏంటి అంటే అందరు కూడా ఈగోతో, ఈగో అని ఒక అక్షరంతో కుటుంబ కలహాలు, పక్క పక్కనే గోడలు కట్టుకోవడం, ఆ స్థలంలోనే కింద పైన ఉంటారు, మాట్లాడుకోరు. అసలు ఎంత ఆశ్చర్యం అంటే పద్మిని, కింద బాబాయ్ పైన వాళ్ళు ఉంటారు, బాబాయ్ అసలు ఎవరో తెలియనట్టే ప్రవర్తిస్తాడు. ఆ జీవితాలు ఎందుకు అని అనిపిస్తాయి నాకు. అంటే ఒకే తల్లి కడుపున పుట్టి ఇద్దరు అన్నదమ్ములు ఆస్తుల గొడవల కోసము వేరైపోయి ఆ పిల్లల్ని వీళ్ళు శత్రువుల్లా చూడటము, ఆ పిల్లల్ని చంపేయటాలు ఆస్తి కోసము, ఇలాంటివన్నీ ఎంత భయంకరంగా జరుగుతుంటాయి.
కరెక్ట్. బాబోయ్ బాబోయ్.
ఎందుకు జరుగుతూ ఉంటాయి అంటే ఇవి కూడా ఒక దోషాలు, ప్రారబ్ధ కర్మలు. ఇప్పుడు కర్మలు అంటారు కదా, ఇవి కూడా ఒక కర్మ. వాళ్ళ ఇంట్లో ఇలా జరుగుతున్నాయి కుటుంబ కలహాలు. ఎస్పెషల్లీ కుటుంబ కలహాలు అంటే ఇదే మనం తీసుకుంటే అసలు ఎంత రైవలరీగా ఉంటారంటే ఆస్తి కోసము ప్రాణాల్ని బలి తీసుకుంటున్నారు. ఈ యాటిట్యూడ్ అనేది మారాలి జనాల్లో.
కరెక్ట్.
దీనికి ఒక మంచి రెమెడీ ఉంది పద్మిని, చాలా మంచి రెమెడీ ఉంది. ప్రతిరోజు ఈ కలహాలు తగ్గాలి అని అంటే మెయిన్గా ఆంజనేయ స్వామిని పూజించాలి. ఆంజనేయ స్వామి తలుచుకుంటే ఏదైనా చేయగలరు.
అవును.
ఇక ఆయనకి మనము సింధూరం ఇస్తాం కదా ప్రతి మంగళవారం సింధూరం, ఆయనకు ఆరెంజ్ సింధూరం అదే మనకి బొట్టు కింద ఇస్తారు. ఆ బొట్టు అనేది ప్రతిరోజు ధరించాలి. ఆరెంజ్ బొట్టు ఎవరైతే నుదుటిన పెట్టుకుంటారో ఇక్కడ వాళ్ళకి కుటుంబ కలహాలు అనేవి దూరం అవుతాయి.
దూరం అవుతాయి.
ఏ మంత్రం అవసరం లేదు, తంత్రం అవసరం లేదు. ప్రతిరోజు మీరు ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకోండి, చూడండి మీలోనే మార్పు చూడండి.
ఎన్నాళ్ళు ఇలా ప్రాక్టీస్ చేయమంటారు? ఓ 3 నెలలు అబ్జర్వ్ చేయాలి కూడా, పెట్టుకోవడం కాదు.
ఒక 3 నెలలు అబ్జర్వ్ చేయాలి. అంటే నెక్స్ట్ వాళ్ళల్లో మార్పు రావటం స్టార్ట్ అవుతుంది అనమాట. ఆలోచన విధానం అప్పటి వరకు వేరేగా ఉంటుంది, ఈగోలని, యాటిట్యూడ్లని అన్నీ. ఇక ఎప్పుడైతే ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తారో, ఆయన ఫోటో చూస్తారో, అక్కడి సింధూరం తీసుకుంటారో, పెట్టుకుంటారో, కుటుంబ కలహాలు అనేవి దూరం అవుతాయి. దంపతుల మధ్య కూడా అయ్యే గొడవలు దూరం అవుతాయి. ఇంకా అక్కా చెల్లెళ్ళు అన్నాదమ్ముల మధ్య అయ్యేవి దూరం అవుతాయి. కుటుంబ కలహాల కోసమే ఈ రెమెడీ అని చెప్పొచ్చు.
రైట్ రైట్.
ముఖ్యంగా ఆంజనేయ స్వామిని ఆరాధించాలి. అలాగే వీళ్ళకి ఇంకా మంచి ఫలితం రావాలి అని అంటే మంగళవారం రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి సింధూర సేవ చేయాలి.
సింధూరం సమర్పించటం.
సింధూరం సమర్పించి ఆంజనేయ స్వామికి చక్కగా అక్కడ వాళ్ళు నిల్చొని వాళ్ళ గోత్రనామాలు చెప్పి సింధూర సేవనం చేసి అక్కడ పూజారికి చెప్పి అక్కడ ఆంజనేయ స్వామికి చక్కగా ఆ సేవ చేసి ఆ తర్వాత ఆ బొట్టు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోండి. పెట్టుకొని ముందు మండలం చేయండి. తర్వాత ఇంకా మీ సమస్యకు పరిష్కారం అవ్వలేదంటే 3 నెలలు చేయండి. అలాగే ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి తమలపాకు పూజ చేసుకోండి. చాలా చక్కటి రెమెడీ ఇది. కుటుంబ కలహాలు ముందుగా ఆ ఈగోస్ అనేవి, ఆ క్లాషెస్ అనేవి దూరం అవుతాయి.
డెఫినెట్ దూరం అవ్వాలి. చాలా మానసిక అశాంతి అసలు కుటుంబంలో ఏ ఇద్దరు కీచులు ఆడుకుంటున్నా మొత్తం ఆ హార్మనీ చాలా డిస్టర్బ్ అయిపోతుంది, ఇంటి హార్మనీ మొత్తం.
అప్పుడు గుర్తుందా నీకు, విజయవాడలో ఒక అమ్మాయిని చంపేశారు ఆస్తి కోసం. ఆ అమ్మాయి చనిపోగానే వాళ్ళ నాన్న, వాళ్ళ ఫాదర్ చనిపోయారు, వైష్ణవి.
వాళ్ళ ఫాదర్ కూడా చనిపోయారు. వైష్ణవి ఎలా మర్చిపోగలం?
ఆ అమ్మాయి కుటుంబ కలహాల వల్లే, ఆస్తి గొడవలే ఇవన్నీ కూడా. ఇలా చాలా కుటుంబాల్లో జరుగుతున్నాయి పద్మిని. చాలా కుటుంబాలు కేవలం ఆస్తికే ప్రాధాన్యత ఇస్తున్నారు కానీ ఒక మనిషిని మనిషిలా చూడట్లేదు, ప్రాణం విలువ తెలవట్లేదు వాళ్ళందరికి కూడా. ఏంటి అంటే ముందు వీళ్ళు తెలుసుకోవాల్సింది డబ్బు శాశ్వతం కాదు, మానవతా విలువలు అని. ఎప్పుడైతే హనుమంతుడిని పూజించడం మొదలు పెడతారో ఇవన్నీ కూడా శాంతింపజేస్తాయి. అవతల వాళ్ళు ఇగోతో ఉన్నా కూడా వీళ్ళు ముందు శాంతం అవుతారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఆ ఇంట్లో ఫస్ట్ ఒక పాజిటివిటీ అనేది వస్తుంది, కుటుంబ కలహాలు అనేవి తగ్గుతాయి,
రైట్. అలాగే భార్యాభర్తల మధ్య కూడా ఇద్దరు కీచులాడుకోవటం అనేది సర్వసాధారణమే. ఏ భార్యాభర్త కొట్టుకోకుండా అయితే ఉండరు, ఖచ్చితంగా దెబ్బలాడుకుంటారు, మళ్ళీ కలిసిపోతారు, అది సర్వసాధారణమే.
ఉండరు.
అయితే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ఇళ్లలో అయితే నెలల తరబడి మాట్లాడుకోని సందర్భాలు కూడా ఉంటూ ఉంటాయి.
అవును,
భార్యాభర్తలు నెలలు వింటే
అసలు ముఖం చూసుకోరు, ఆవిడ ఇల్లు అన్నం పెట్టదు, ఆయన కూడా పేరుతో పిలవడు, ఎడముఖం పెడముఖం వేసుకొని.
ఆయన ఆవిడ అన్నం తినరు, ఇట్లా ఏవో.
అది అసలు ఎంత ప్రాబ్లం అంటే పిల్లల మీద ఎఫెక్ట్ చూపిస్తుంది.
డెఫినెట్లీ పిల్లలు ఉంటే వాళ్ళ మీద
పిల్లల మీద అసలు ఎంత ఎఫెక్ట్ చూపిస్తుంది అంటే అంత ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట.
వాళ్ళు కూడా ఇట్లా ఆంజనేయ స్వామిని శరణు వేడచ్చా మీరు చెప్పిన పద్ధతిలో
దంపతులు కూడా ఇప్పుడు ఎవరికైతే ఇంట్లో హస్బెండ్ అండ్ వైఫ్కి సరిగ్గా లేదు రిలేషను, మెయిన్గా కలహాలు అనేవి దూరం అవుతాయి, నెమ్మదిగా దూరం అవుతాయి. ఇద్దరూ పెట్టుకోవాలి, ఇద్దరు పెట్టుకోవాలి, ఒకరు పెట్టుకుంటే కదా, ఇద్దరు కూడా సింధూరం ధరించాలి.
ధరించాలి.
మన హిందూ సనాతన ధర్మంలో పద్మిని బొట్టుకి చాలా విశేషం ఉంది. ఇక్కడ మన చక్రం ఉంటుంది కదా, ఈ చక్రాన్ని యాక్టివేట్ చేస్తాం, ఆజ్ఞా చక్రాన్ని యాక్టివేట్ చేస్తున్నాం.
ఆజ్ఞాచక్రం.
కుంకుమ ధారణ వెరీ ఇంపార్టెంట్. మనం పెట్టుకునే ఈ స్టిక్కర్లు కౌంట్లోకి రాదు, కుంకుమ ధారణ మాత్రం కౌంట్లోకి వస్తుంది.
<laughs> అవును.
ఆజ్ఞా చక్రాన్ని ఆ డైరెక్ట్ ఏవైతే రేజ్ ఉంటాయో అవి ఇక్కడ పడకూడదు, ఆ కుంకుమ అనేది దాన్ని స్టాప్ చేస్తూ ఉంటుంది అనమాట. దాని గురించి మరొక ఎపిసోడ్లో నేను క్లియర్గా చెప్తాను, ఏ వేలుతో పెట్టుకోవాలి, కుంకుమ ఎందుకు ధరించాలి, పెట్టుకోవటం వల్ల ఏంటి ఉపయోగం అనేవి నేను క్లియర్గా చెప్తాను అనమాట.
తప్పకుండా. తప్పకుండా అక్క.
అలాగా ఆంజనేయ స్వామి సింధూరం ధరించటం వల్ల ముఖ్యంగా ఇలాంటి కలహాలన్నీ కూడా తగ్గుతాయి. అసలు గొడవలు బయట వాళ్ళతో కూడా, ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా ఊరికే తగాదాలు అవుతాయి కొంతమందికి. పొద్దున్న లేస్తే అరుచుకుంటూనే ఉంటారు, ఎందుకో తెలియదు. అపార్ట్మెంట్లో ఉన్న పక్క పక్కన వాళ్ళకు కూడా పడదు ఒక్కోసారి
అసలు నీళ్లు పడుతున్నాయంటే మొదలు గొడవ.
నీళ్ళు పడుతున్నాయి. అసలు ఇవాళ రేపు అపార్ట్మెంట్లో కూడా ఒక్కొక్కరు ముఖముఖాలు చూసుకోరు, ఎందుకు అని అంటే పడదు. ఆ కలహాలు అనేవి దూరం అవ్వాలంటే ఆంజనేయ స్వామి ఆరాధన, ఆంజనేయ స్వామి సింధూర ధారణ, ఆంజనేయ స్వామి సింధూర సేవ చేయాలి.
ఆంజనేయ ఖచ్చితంగా స్వామి ఇద్దరిని కలపటం అనేది మనకి రామాయణంలో రామచంద్రమూర్తిని సీతమ్మ తల్లిని కలిపారు. ఇంకా ఆయనకు మించిన దైవం ఏముంటుంది?
ఏమీ ఉండదు.
ఏ భార్యాభర్తల సఖ్యత కావాలంటే ఆయన్నే కొలవాలి, అందులో ఎటువంటి సందేహం లేదు.
సాక్షాత్తు ఈశ్వరుడులోని బిందువే కదా ఆయన, ఈశ్వరుడు శివస్వరూపం ఆయన ఆంజనేయ స్వామి.
అవును, శివస్వరూపం.
అందుకని ఆయన సింధూరము ఈ కలహాల్ని దూరం చేస్తుందా అని అనుకోవచ్చు, కానీ ఆ సింధూరానికి ఎంత పవర్ ఉందో ఎవరికీ తెలియదు. చిన్నపిల్లలకు కూడా ఆంజనేయ స్వామి సింధూరం పెట్టమంటారు, బాలగ్రహాలు రాకుండా దుష్టగ్రహాలు రాకుండా ఆంజనేయ స్వామి గుడికి తీసుకెళ్ళమంటారు. అలాగే ఆ బొట్టు కూడా పెడుతూ ఉంటారు రోజు కూడా పిల్లలకి. ఎందుకు ఆంజనేయ స్వామి లాకెట్ వేస్తారు మళ్ళీ చిన్నపిల్లలందరికీ ఆంజనేయ స్వామి లాకెట్ ఉంటుంది, ప్రొటెక్షన్.
ఖచ్చితంగా ఉంటుంది. రైట్ రైట్. స్తోత్రంలాగా చదువుకోవాలంటే ఆంజనేయ స్వామిది ఏమేం చదువుకోవచ్చు అక్క?
ముఖ్యంగా హనుమాన్ చాలీసా చాలా మంచిదిరా, అది చదవటం నేర్చుకోవాలి అసలు. హనుమాన్ చాలీసా ప్రతిరోజు పఠిస్తే చాలా మంచిది. రాత్రి పడుకునేటప్పుడు చదవాలి. అసలు తల్లులందరూ కూడా పిల్లలకి నేర్పించాల్సింది అది.
నేర్పించాల్సినటువంటి.
హనుమాన్ చాలీసా రాత్రి పడుకునేటప్పుడు చక్కగా దేవుడి దగ్గర కూర్చొని నమస్కారం చేసుకొని ఒకసారి చదువుకొని పడుకోండి అనాలి, చాలా మంచిది.
రైట్ రైట్ రైట్. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అక్క. అసలు ఆంజనేయ స్వామి గురించి వింటూ ఉంటే అసలు పరవశించిపోతాం. ఆ స్వామి వైభవం గురించి, లేకపోతే ఆయన సహాయం చేసే తీరు కానీ అసలు ఎంత ఎంత దయామయుడు అని అనిపిస్తుంది ఆయన.